ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సంతోషం భక్తి ప్రేక్షకులకు శుభోదయం, నమస్కారం. నేటి పంచాంగం. నేటి పంచాంగం అనగా జనవరి 11వ తేదీ 2025 సంవత్సరం శనివారం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి, శనివారం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:52, సూర్యాస్తమయం సాయంత్రం 5:55. తిథి శుక్ల ద్వాదశి పగలు 8:22 వరకు. తదుపరి త్రయోదశి తెల్లవారుజామున 6:34 వరకు. నక్షత్రం రోహిణీ నక్షత్రం పగలు 12:30 వరకు. యోగం శుక్లయోగం పగలు 11:48 వరకు. కరణం బాలవకరణం పగలు 8:22 వరకు. తదుపరి కౌలవకరణం రాత్రి 7:28 వరకు. ఆ తదుపరి తైతుల కరణం రాత్రి తెల్లవారుజామున 6:34 వరకు. కూర్మద్వాదశి అంటారు, త్రివిక్రమ ద్వాదశి అని కూడా అంటారు. తర్వాత ఈరోజు ప్రదోష కాలంలో త్రయోదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజుని శని త్రయోదశి కింద కూడా పరిగణించడం అనేది చాలా విశేషమైన అంశం. ప్రదోషంలో శివపూజ, శివుడికి చేసే అభిషేకం, శివాలయ సందర్శనం, నవగ్రహాల సందర్శనం, నవగ్రహాలకి శనేశ్వర భగవానుడికి చేసే అభిషేకం, నవగ్రహ పాశుపతంతో అభిషేకం ఇత్యాది అంశాలన్నీ కూడా ఈరోజు విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ఉదయం పూట ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కానీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కానీ సందర్శించడం వలన అనేక రకాలుగా గ్రహదోషాలు తొలగి చక్కటి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. అట్లాగే ప్రదోషంలో శివాలయ సందర్శనం, శివపూజ, శివుడికి చేసే అభిషేకం చాలా విశేషమైన ఫలితాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు శ్రాద్ధతిథి త్రయోదశి. పుష్యమాస శుక్లపక్ష త్రయోదశి రోజు గతించిన పెద్దలకి ఈరోజు శ్రాద్ధకర్మను నిర్వర్తించాలి. శ్రాద్ధకర్మను నిర్వర్తించడం ద్వారా మాత్రమే వంశాభివృద్ధి జరుగుతుంది. పుష్యమాస శుక్లపక్ష త్రయోదశి రోజు గతించిన పెద్దలు మీ ఇంట్లో ఎవరున్నారో వారికి ఈరోజు శ్రాద్ధకర్మను నిర్వర్తించడం ద్వారా మీరు పితృదేవత అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. శ్రీమాత్రే నమః. శుభం, లాభం, జయం.